జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. అందరూ బాగున్నారా స్వామి? అందరూ బాగున్నారని ఆ మహానుభావుని వేడుకుంటున్నా. శ్రీనివాస గోవింద గోవింద. ఇప్పుడు ఒక విషయము బాగా ఆలోచన చేయండి. ప్రకృతి అంటే ఏమి? మహానుభావుడు అంటే ఏమి? ఏమి ఆ ప్రకృతికి ఆయనకి ఏమి సంబంధం? ప్రకృతి వేరు, మహానుభావుడు వేరు, ఆయన దేవుడు అని అంటారు కదా అని కొంతమందికి కొన్ని డౌట్లు ఉంటాయి. ఆ డౌట్లు క్లియర్ చేసేదానికోసమే తన కళ్ళ ముందర, ఇప్పుడు మన కళ్ళ ముందర ఉండేది కూడా మనం గ్రహించేదానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం శక్తి ఉండాలా, ఒకరు చెప్పాలా. అటువంటి మనుషులు కొంతమంది ఉంటారు. అంటే తెలియదని కాదు, తెలిసి ఉంటుంది, కాకుండా పోతే తెలిసి తెలుసుకోలేని విషయాలు ఉంటాయి. కాబట్టి దాని గురించి ఇప్పుడు ఈ వీడియో బాగా ఆలోచన చేయండి. ఈశ్వరుడు పరమేశ్వరుడు, ఆయన గురించి మనమంతా తెలుసుకోవాలంటే బాగా ఆలోచన చేయండి. ఒక్క మనిషి అనే వానికి, ఆ మహానుభావునికి, కొన్ని ప్రాణులకి, ఆ ప్రకృతికి ఉండే సంబంధం ఏమి అనేది తెలుసుకునే దాని గురించి ఈ వీడియో. మొదట ఒక రాజు అంటే ఒక రాజ్యాన్ని పరిపాలించే ఒక రాజు, ఒక పేదవాడు. పేదవాడు అంటే ఒక పూటకుండి ఒక పూటకు లేనోడు ఒక పేదవాడు. వీళ్ళిద్దరూ చనిపోతారు. వీళ్ళిద్దరూ చనిపోయినప్పుడు వీళ్ళిద్దరిని ఏం చెప్తానంటే, ఒక్కొక్కరిని ఒక్కొక్క దగ్గరికి తీసుకొని పోయి చేసేది ఏముండదు, లేదంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి చేసేది ఏముండదు. ఒక రాజు చనిపోయినాడని ఆకాశంలో ఇంట్లో పెట్టుకోరు, ఒక పేద వ్యక్తి చనిపోయినాడని తను కూడా ఇంట్లో పెట్టుకోరు. తనని తీసుకొని పోయి నాలుగు కట్టెలు పెట్టి కాల్చేస్తారు. వాస్తవమే కదా, రాజు పరిస్థితి అదే కదా. కానీ దీంట్లో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, శవం శివం ఒక్కటే అనే దానికి ఇంత చెప్పాల్సి వస్తుంది మీకు. ఏమంటే విషయము, చనిపోతారు, ఇట్లా అంటించేస్తారు, కర్మకాండ చేసుకుంటారు, వచ్చేస్తారు. కానీ కట్టెలు కాలుతాయి, శరీరము కాలుతుంది. ఓకే, కానీ నేను ఏమంటున్నానంటే మానవులు అందరూ సమానమే. కాకుండా పోతే మన మనస్తత్వం, మన మనసులో ఉండే కొన్ని విధానాల వల్ల మనము మానవుడు నేను గొప్ప, నేను ఇది అంటాడు. కానీ మానవుడు గొప్ప కాదు. దానికి ఉదాహరణ ఏమంటే ఈశ్వరుడు పరమేశ్వరుడు. ఇది ఆల్రెడీ ఒక వీడియో చేసినాను, కాకుండా పోతే ఈ వీడియో కొద్దిగా లెంత్గా తీసుకొని పోయి దాన్ని పూర్తిగా వివరించి చెప్పేదానికోసమే తర్వాత చేయాల్సి వస్తుంది.
మానవుడు అంటే అందరూ సమానం అంటే ఒక రాజు చనిపోయినా కూడా తను ఒక ప్రాణమే, తను ఒక కట్టెలే కలిపేసి సేమ్ ఇదే ఇలాగే బూడిద అయిపోతాడు. ఇంకా ఒక కూలోడైనా కూడా ఏం తిన్నా ఎట్లా బతికినా కూడా తను కూడా ఇదే అయిపోతాడు. మిగిలేది ఏమంటే బూడిది. నువ్వు ఎంత బతికినా ఏం చేసినా మిగిలేది ఏమంటే మానవ జన్మలో ఒక బూడిది. ఆ బూడిది మిగులుతుందని మనకి తెలిసినా కూడా, బాగా ఆలోచించేయండి, మనకు బూడిద మిగులుతుందని మనకి తెలిసినా కూడా మనం చేసే ప్రయత్నాలు ఎట్లుంటాయంటే, నేను గొప్ప, నేను పెద్ద, నేను అది, నేను ఇది, నేను ఇది. ఒక ప్రాణము నీ శరీరంలోకి వచ్చిన దానికోసమే నువ్వు, ఆ ప్రాణం వెళ్ళిపోయిందంటే నీ శరీరంకి నీకు సంబంధం లేదు. అంటే ఒక మనిషికి ఒక ప్రాణకి అంత సంబంధం లేకోకుండా పరిస్థితి తెలిసి కూడా మనము వాడు తక్కువ, వీడెక్కువ, వాడట్లా వీడిట్లా అని అంటారు. దానికోసం సరే ఈ విషయం పక్క పెట్టండి, ఈ పాయింట్ పక్క పెట్టండి. తర్వాత వచ్చేసి ఆ శివునికి ఈ ప్రకృతికి ఈ మానవ జన్మకి ప్రతి ఒక్క ప్రాణికి ఉండే ఆయనలోనే ఉండేది ప్రతి ఒక్కటి అని తెలుసుకునే దానికి ఇక్కడ ఈ వీడియో, అక్కడ అది ఆ మహానుభావుని వీడియో గురించి రెండు కలిపి చెప్పాల్సి వస్తుందన్నమాట. దానికి నేనేమంటే శవం శివం ఒకటే అని ఎందుకు అన్నానంటే, ఎవరు చనిపోయినా కూడా కాటికి పోవాల్సిందే, కాలాల్సిందే. ఎవరిని వచ్చినా కూడా ఆయన నాలో వశం అనేసి ఆయన ఏం చేస్తాడంటే, ఆ బూడిది చనిపోయి బూడిదైపోయిండేటువంటి ఆ బూడిది ఆయన ఒళ్ళంతా పూసుకుంటాడు ఆ మహానుభావుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు. బాగా ఆలోచించండి ఈ విషయం. ఆయనకి కావాలంటే ఏమి తినకూడదు, ఏమి తాగకూడదు, ఎక్కడ ఉండకూడదు, ఎలా ఉండకూడదు, ఆయనకి ఏమి తక్కువ. ఆయన అనుకుంటే ప్రకృతి తనకు అనుకూలంగా ఉండే, మరి ఆయన ఎంత పెద్ద ఏసీల్లో ఉండవచ్చు, ఎంత జల్సాగా బతకొచ్చు, కానీ తను కూడా ఈ నేను దీంట్లో ఒక్కడిని, దీన్ని నేను సరిచేసేవాడిని, ఈ సృష్టిని సరిచేసేవాడిని అని చెప్పేసి ఆయన చూపించుకునే దానికోసమే, ఈ విషయం తెలాలనే దానికోసమే ఈ బూడిద తీసుకొని ఒళ్ళంతా పూసుకుంటాడు. దానికి ఆయన ఈశ్వరుడు, పరమేశ్వరుడు. శివం శవం ఒక్కటే ఎందుకన్నామంటే, చనిపోయిన తర్వాత మిగిలిన బూడిద ఆయన పూసుకుంటాడు ఒళ్ళకి. దానికి శవం శివంతో కలిపింది విషయం. ప్రాణం ఉండేంత వరకు నీవు, ప్రాణం పోయిన తర్వాత అది శవమైన తర్వాత శివంతో సమానం ఎందుకన్నారంటే ఇదే అనమాట. దానికంటూ ఒక విలువ ఉంది. ప్రాణం పోయిన తర్వాత అది ఏమీ చేయలేదు కాబట్టి మహానుభావుని దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి, కాలిపోతుంది కాబట్టి దీది ఈ ఆత్మ అనేది కూడా మళ్ళీ తిరిగి మహానుభావుని దగ్గరికి వెళ్ళిపోతుంది కాబట్టి నువ్వు చేసిన తప్పు ఒప్పులన్నీ ఆయన కడిగేసి పంపించే దానికోసం తీసుకునేది ఇది. ఒక ఆత్మ ఒకటి, ఒక శరీరం ఒకటి, ఈ రెండు డివైడ్ అయిపోయి దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. ఒకటి అందరికీ తెలిసేట్లే ఆ మహానుభావుడు ఆ బూడిద పూసుకునేది ఒకటి, తర్వాత ఆయన దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత దాన్ని తర్వాత మళ్ళీ రిపేర్ చేసి, ఇది చెడిపోయి ఉంటుంది, ఈ ఆత్మ శరీరంతో పాటు కలిసి చాలా చెడు ఆలోచనలో ఉంటుంది, ఆ చెడునంతా కడిగేసే దానికోసం ఆ మహానుభావుడు ఈ దేహంలో ఉండే ప్రాణాన్ని తీసుకొని పోతాడు, ఈ ఆత్మని బయటకు తీసుకెళ్తాడు. ఒక విషయం. ఇంకొక విషయం ఏమంటే, ఇన్ని ఉన్నాయి కదా, ఆయనే ఇది ఎందుకు చేస్తాడు అని కొంతమందికి డౌట్ రావచ్చు. ఆయన ఎందుకు చేస్తాడంటే బాగా ఆలోచన చేయండి. ఆ మహానుభావుడు ప్రతి ఆకాశం, భూమి, ఆకాశం, నింగి, నేల, నీరు అన్నీ ఆయనే. ఎందుకు ఆయనే, ఎట్లా ఆయనే అని కూడా కొన్ని డౌట్లు ఉంటాయి. దానికోసం నేనేం చెప్తానంటే, ఈ కంఠంలో విషం, ఇది మింగితే మనిషి ఉండడు. మనం ఉండం కదా, ఇక్కడ కంఠంలో ఒక విషం ఉంటే మనం ఉండము, దాన్ని ఏం మింగితే వెళ్ళిపోతుంది. కానీ ఆ మహానుభావుడు అక్కడ ఆపినాడంటే కిందికి పోతే మరణం, ఆడే ఉంటే దాన్ని ఎవరికి ఏమి ఇది ఇబ్బంది లేకుండా నేను కంఠంలో పెట్టుకున్నాను అనే దానికోసం ఆ విషం, ఆ తాగిన విషయాన్ని ఆ కంఠంలో పెట్టుకున్నాడు, గొంతులో పెట్టుకున్నాడు. ఒకటి. రెండో విషయం, మనందరికీ రెండు కళ్ళు కాకుండా పోతే మనకు తెలియని ఇంకొక విషయం ఏముందంటే దివ్య దృష్టి అని ఇక్కడ మధ్యలో ఉంటుంది మనిషికి. ఆ దివ్య దృష్టి ఉంది అనేది కూడా చాలా మందికి తెలియదు. ఆ దివ్య దృష్టి ఉంది అనే దానికి ఉదాహరణ కోసమే మనం ఇక్కడ పెట్టుకునే బొట్టు, ఇక్కడ పెట్టుకునే కుంకుమ, ఇక్కడ పెట్టుకునే ప్రతి ఒక్క విషయము. కొంతమంది నామ పెడతారు, కొంతమంది కుంకుమ పెడతారు. అది వాళ్ళు దేవుని పూజించుకునే దాన్ని బట్టి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం పెట్టుకునేది. కాకుండా పోతే అక్కడ ఏం అక్కడ పెడతారో కారణం ఏమంటే అది దివ్య దృష్టి. రెండు కను రెప్పల పక్కన ముందర, కన్నుల ముందర, ముక్కు పైన, తల కింద. చూడండి, బాగా ఆలోచన చేయండి. ఆ మధ్యలో ఉండేది దివ్య దృష్టి భాగం. అది దివ్య దృష్టి అక్కడే ఉందని చెప్పి ఆ మహానుభావుడు ఏం చెప్పినాడంటే అక్కడే ఒక కన్ను, మూడో నేత్రం ఆయన పెట్టుకున్నాడు అక్కడ. దాంట్లో ఆ మూడో నేత్రము ఏమి అంటే, ఆ మూడో నేత్రం తీసినాడంటే ప్రపంచమంతా అల్లకుల్లాలం పట్టిపోతుంది. ప్రపంచంలో ఏ ప్రాణాలు మిగలవు, ఏ జీవముకి బతికే హక్కు ఉండదు. దాంట్లో ఏం చెప్తానంటే ఆ మహానుభావుడు ఆయన అంటూ ఈ పని చేసే లోపల మనమంటూ ఏదో ఒకటి నిరూపించుకోవాలా. దానికి ఉదాహరణ ఏమంటే ఆయన కన్ను తీసినాడంటే మొత్తం ఖాళీ బూడిదైపోతుంది. దానికోసం అంటే నీకు తెలియాల్సిన విషయం ఏమంటే ఆయన కన్ను తీసినప్పుడే నేను సరి చేసుకుంటామని కాదు, నువ్వు బతికిన బతుకు నువ్వు చచ్చే లోపల ప్రతి ఒక్కటి నీకు నువ్వుగా ఒక ధర్మ మార్గంలో నడచాలా అనేది ఒక విషయం. అర్థమైంది అనుకోండి. మళ్ళా మరి ఇక్కడ విషము, ఇక్కడ అగ్గి మూడో నేత్రంలో. మరి ఇవన్నీ సలవు చేసేదానికి, శాంతి చేసేదానికి ఆ గంగమ్మ తల్లి శిరసు పైన జుట్లో ఆ గంగమ్మ తల్లి ఉంటుంది. లెక్కేసుకోండి. అన్నీ ఆయనే. ఒక విషము ఆయనే, ఒక అగ్ని ఆయనే, ఒక నీరు ఆయనే.
ఈ ప్రపంచాన్ని పరిపాలించే వ్యక్తి కూడా ఆయనే. బాగా ఆలోచన చేయండి ఈ విషయం. దాని గురించి ఇదంతా ఇంత వివరించి చెప్పాల్సి వస్తుంది. శవం శివం అంటే ఏమి, చనిపోయిన తర్వాత ఏమైతుంది, ఏం మిగులుతుంది, బూడిద మిగులుతుంది, తర్వాత ఆయనలో ఉండేది ఏమేమి ఉంది, ఆయనకి ఎన్నో ఆశలు ఉన్నా కూడా ఆయన ఎందుకు పులి చర్మం ఒకటే కట్టుకుంటాడు చెప్పండి. మనకి మామూలుగా ఉంటే కొంచెం ఉడుకు పెడితే ఫ్యాన్ వేసుకుంటాం. ఆలోచన చేయండి. ఒక దోమ కరిచిందంటే దోమలు బ్యాట్ ఎత్తుకోరా, ఇది అది పెట్టరా, ఇది పెట్టరా, దోమలు పెట్టరా, పరదా కట్టరా, పైన ఒక మ్యాడీ కట్టరా, మనకు ఉంటుంది కదా మన లోపల. కట్టుకోలేకోకున్నా కూడా ఆశలు ఉంటాయి కదా. అన్నీ ఉండే వాళ్ళకి ఏమైపోతుందంటే నాకెవరు, నేను అట్లా నేను ఇట్లా అని ప్రతి ఒక్కరు అనుకునే వాళ్ళ కోసం అది ఏమీ లేదు. ప్రతి ఒక్కటి ఆ మహానుభావునిలో ఒక భాగమే నువ్వు. ఆయన దీంట్లో ఆయన చేసిన ఒక దీంట్లో ఒక ప్రాణి మాత్రమే నువ్వు. నువ్వు మనిషి అని పెద్దగా విర్రవీగే అవసరం లేదు. కాకపోతే మనిషికి మాత్రం ఒక పెద్ద బలం ఒకటి ఇచ్చినాడు ఆ మహానుభావుడు. ఆ బలం ఏమంటే ఆలోచన విధానం. ఇది మంచి మార్గం, ఇది చెడ్డ మార్గం, నువ్వు వెళ్ళాల్సిన విధానం, నీతో పాటు 10 మందిని తీసుకుని వెళ్ళే విధానం, దాని గురించి అంత ఆలోచన ఆయన ఇచ్చినాడు. ఒక పశువుకి లేదు ఆయన, అర్థం చేసుకోండి. ఆ పశువుకి ఇచ్చింటే కూడా ఆ పశువు కూడా అట్లే ఒక సరైన మార్గంలో పోయేది. దానికోసం ఏం చేసినంటే ఇంత తెలిసి మాడు ఎందుకు ఒక పశువును ఒక పశువు తింటుంది అని అట్లా కూడా అడగొచ్చు చాలామంది. చూడండి, దానికి కూడా కొంచెం ఉంది. అదేమి నేను అది స్టాప్ చేయలేదు. ఎందుకంటే మానవ జన్మలో పాపం పండినప్పుడు ఒక యుద్ధం జరుగుతుంది, కరెక్టే కదా. ఆ పాపం పండినప్పుడు ఒక యుద్ధం జరిగి ఆ చేసిన తప్పులన్నీ మనిషికి మనిషే తుడిచేసేలాగా ఒక రెండు వర్గాలు మొదలవుతాయి. ఒకటి మంచి వర్గం, ఒకటి రెండు చెడ్డు వర్గం. ఆ రెండు వర్గాల మధ్య ఘర్షణ జరిగినప్పుడు ఎవరు తప్పు చేసినారో వాళ్ళు చనిపోతారు, మంచోళ్ళు చనిపోతారు, చెడ్డోళ్ళు చనిపోతారు. కాకుంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేసే విధానం ఏమంటే మంచోని స్వర్గానికి తీసుకోపోతాడు, చెడోని నరకానికి తీసుకోపోతాడు. నువ్వు అక్కడ చేసిండే చాలు, ఇంకా ఇక్కడ నువ్వు నీకేం కావాలో నేను చేస్తాను అని నరకానికి తీసుకోపోతాడు, మంచోని స్వర్గానికి తీసుకోపోతాడు. ఇంకా చాలా మంచిగా నువ్వు ప్రవర్తించినావంటే నీ జీవితంలో ఆయన దగ్గరే నిన్ని ఒక కమలముగా నిన్ని ఆయనలో కలిపేసుకొని ఆయన దగ్గర పెట్టుకుంటాడు. అలా మనిషి ప్రతి ఒక్కరు మారాలా అనే దానికోసమే నేను ఇంత చెప్పిండేది. ఇప్పుడు ఈ వీడియో చెప్పే కారణం ఏమంటే ఆ మహానుభావుని లేక ఐక్యమైపోయి అట్లా పని చెయ్యి, భూమి పైన ఒక మోసం చేయొద్దు, ఒక పాపం చేయొద్దు, ఒకరి సొమ్ము ఆశించొద్దు, ఒకరిని అవమానించొద్దు, ఒకరిని నిందించొద్దు, తప్పులేనోని కూడా తప్పు చూపించొద్దు. ఇది చాలా తప్పు. ఒకవేళ నీకేమన్నా మహానుభావుడు ఇచ్చినాడంటే నువ్వు తిన్నంత తిని మిగిలింది ఎవరికో ఒకరికి పెట్టు. కాకుండా పోతే ఎవరికి పెట్టుకున్నంత చెదులు పట్టే పని చేయొద్దు. ఆ ప్రయోజనం లేదు. నాకు ఆడుంది, ఆడుంది, ఆడుంది అంటే నువ్వు ఉంది ఉంది అనే లోపల నీకు వయసు అయిపోతుంది, నీకు రోగం వస్తుంది, నువ్వు వెళ్ళిపోతావు. అది మాత్రం ఉంటుంది. దాని గురించి ప్రతి ఒక్కరు ఆలోచన చేసి ఆ మహానుభావుని ఆశీర్వాదంలో, ఆయన చల్లని నీడలో అందరూ ఉండి ఏదో కొద్దిగా తెలుసుకొని 10 మందికి ఉపయోగపడే ప్రయత్నాలు చేయాలనేదే నా ఆశ. నాగరాజు Dasappa, హిందూపూర్, శ్రీకంఠపూర్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత బెల్ని నొక్కండి. తర్వాత మీ నుంచి ఒక 10 మంది, 100 మంది ఇట్లా వీడియోలు చూసి తర్వాత ఏదన్నా మనిషిలో ఒక కోపము, ఒక ఆవేశము, ఒక ఏమన్నా ఉంటే అలా మారేదానికోసం, ఒక మంచి కోసం ఈ వీడియోలు ప్రతి ఒక్కరు తెలుసుకొని మీ నుంచి ఒక 100 మందికి పంపించండి. 100 మందిని మార్చండి. ఆ 100 మందిని 100 మంది వాళ్ళు మార్చుకునే పని వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కటి ఒక మనిషికి సంబంధించిన వీడియోలు, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు బాగుండండి. ఆ మహానుభావుడి ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరు చల్లగా ఉండండి. జై శ్రీమన్నారాయణ, ఈశ్వర పరమేశ్వర, బోలో శంకర, గోవింద గోవింద గోవింద.